జై శ్రీ గణేశ, జై Shriram. Welcome to our channel. Right now వరంగల్లో ఉన్నాం మనం. జెమినీ థియేటర్ ఆపోజిట్ రోడ్లో వచ్చినట్లయితే మనకి ఈ షెడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కంప్లీట్గా ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలు మాత్రమే తయారు చేస్తారు. ఆ ఎలాంటి విగ్రహాలు తయారు చేస్తున్నారు, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, అసలు వర్క్ ఏ విధంగా ఉంది అనేది ప్రజెంట్ మనం అయితే చూద్దాం. ఆ షెడ్ కు దగ్గరలో ఉన్నాం, ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం షెడ్ లోపలికి అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ మట్టిని చూడొచ్చు, అలాగే ఆ వినాయకులకు సంబంధించిన వుడ్ కూడా చూడవచ్చు అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టిని కలపడానికి వీళ్ళు ఒక చిన్న గుంతని ఏర్పాటు చేసుకున్నారు. సో ఇది గడ్డిని కూడా చూడొచ్చు. లిమిటెడ్ లో వీళ్ళు తయారు చేస్తున్నారు. ఆర్డర్ల పైన మాత్రమే ఈ మట్టి విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా అయితే తయారు చేస్తూ ఉన్నారు. మనకు కంప్లీట్ గా వినాయకులు వచ్చేసి సిట్టింగ్ పొజిషన్ లో విగ్రహాలు అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఈ విధంగా వుడ్ని అయితే ఒక ఫ్రేమ్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసిన ఫ్రేమ్ని మనకు ఈ విధంగా గడ్డితోనైతే వాళ్ళకు వాళ్ళకి తగ్గట్టుగా అలంకరించడం జరుగుతుంది. ఈ గడ్డితో అయిపోయిన తర్వాత మట్టితోనైతే ఈ విధంగా నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్న వాళ్ళు వాళ్ళకు తగ్గట్టు ఒక ఫ్రేమ్ తయారు చేసుకుని గడ్డితోని వాళ్ళు అలంకరించడం అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ కంప్లీట్గా మనకు ఏకో ఫ్రెండ్లీ విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. కాకా నమస్తే, జై శ్రీరామ్.
నమస్కారం. జై శ్రీరామ్.
క్యా బనాయా?
గణేష్
गणेश. कितना मूर्ति कंप्लीट किया? शेड का कितना मूर्ति बनाया?
बीस फुट।
बीस मूर्ति है। बीस मूर्ति का एक मॉडल है और डिफरेंट डिफरेंट मॉडल्स है, डिफरेंट डिफरेंट मॉडल्स है। సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, చోటా వినాయకుని అయితే చూస్తున్నాం. దో ఫీట్, తీన్ ఫీట్,
ढाई फुट।
ढाई ఫుట్. సో చూస్తున్నారు కదా, రెండున్నర ఫీట్ల వినాయకుని అయితే చూస్తా ఉన్నాం. సబూస్ మండల్ कहाँ से आता?
ఒడిశా, మల్కన్గిరి, మల్కన్గిరి డిస్ట్రిక్ట్.
ఒడిస్సా.